Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ గుంటూరు Tangutur దగ్గరికి వచ్చాము. ఇక్కడ పాకల బీచ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ Tangutur నుంచి పాకల బీచ్ వెళ్దామని ఇక్కడికి వచ్చాము అనమాట. ఇక్కడ 20 కిలోమీటర్స్ మేము డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము. అప్పటికే మా వాడు డల్ అయిపోయాడు, మెత్తగా అయిపోయాడు అనమాట. ఇక్కడ ఏదైనా తినేసి వాడి వాటర్ బాటిల్ అవి తీసుకొని ఇంకా ఇక్కడ నుంచి వెళ్దామని వెళ్తున్నాము. ఇక్కడ Tangutur అంతా తిరిగాము, తిరిగి ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. Let's go. Tangutur దగ్గర ఒక బీచ్ ఉందని చెప్పి ఇటు వచ్చామన్నమాట. ఈరోజు సండే కదా, అందుకని ఇట్లా తిరుగుతున్నాము. ఇది Tangutur టౌన్ అనమాట. Tangutur మన ప్రకాశం డిస్టిక్. Tangutur చాలా ఫేమస్ ఊరు. నేను ఎప్పుడు రాలేదు, ఈరోజు వచ్చామన్నమాట. టంగుటూరుకి వచ్చాము ఈరోజు. ఇదంతా Tangutur. ఇక్కడ ఏదో బాంబులు పేలుస్తున్నారు. ఇక్కడ మనకి ఒక ఇక్కడంతా పూలు అవన్నీ ఉన్నాయి. ఇదంతా Tangutur ఊరు అనమాట. ఇక్కడ గేట్ ఉంది, మరి ఎటు వెళ్ళాలి ఇక్కడ నుంచి? ఇక్కడ ఒక రోడ్డు ఉంది మంచి. సరే, ఏంటిది? మేము టంగుటూరులో తిరుగుతున్నాము. Tangutur మొత్తం తిరుగుతున్నాం అనమాట. ఇదంతా Tangutur. శ్రీ లక్ష్మీ సాయి మీ సేవా సెంటర్ Tangutur. ఇది విఘ్నేశ్వర కమ్యూనికేషన్స్ అండ్ ఇదంతా Tangutur. కీర్తి మెడికల్స్ ఉంది ఇక్కడ, ఒంగోలులో ఉంది కదా కీర్తి మెడికల్స్. కీర్తి మెడికల్స్ ఉంది. హోండా బైక్ షోరూమ్ ఉంది ఇక్కడ. అన్నీ ఉన్నాయి. బజాజ్ కూడా ఉంది ఇక్కడ. మా వాడు అప్పుడే మెత్తబడిపోయాడు 20 కిలోమీటర్స్కి. వాడికి అలవాటు లేదు కదా, అందుకని అలవాట్లో తిరుగుతున్నాం అనమాట. ఇదంతా Tangutur. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్కి వెళ్తున్నాము. బ్యాక్కి వెళ్ళి స్ట్రైట్కి వెళ్దాము. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇక్కడ చాయ్ గాడు ఉంది, చాయ్ జంక్షన్ అని చాయ్ గాడు ఉంది అన్నమాట. పక్కనే మనకి టంగుటూరులో పక్కన ఇది రైల్వే గేట్ కూడా ఉంది. ఆ రైల్వే గేట్ నుంచి మనం దాటి పాకల వెళ్దామని ఇటు వచ్చామన్నమాట. ఒకసారి ఇటు నీకు నీరసం వచ్చింది.
స్టార్ట్.
ఇక్కడ నుంచి వాటర్ బాటిల్ తీసుకుందామని వెళ్తున్నాం మేము.
Take the next left.
గొడవ జరుగుతుంది. మాట్లాడుతున్నారు, గొడవ జరుగుతుంది.
શું કરો બચ્ચો, શું કરો?
జబల్పూర్ ట్రైన్ అంట. మేము ఇక్కడ
ఎప్పుడు సడన్ గా వెళ్ళిపోయింది అనుకో, సడన్ గా వెళ్ళిపోయింది అనుకో, అందరు పాగులుతారు.
సడన్గా ఎందుకు వెళ్ళిద్ది? ఆగుతారు కదా. ఇక్కడ మనమేమి వెనకున్నాం కదా. ఇక్కడ ట్రైన్ వచ్చిందన్నమాట. మనం ట్రైన్ దగ్గర ఉన్నాము. ఇదే Tangutur, ఇదంతా Tangutur ఊరు. మావాడు వాటర్ తాగుతున్నాడు. ఇదేం ట్రైన్ అంటే మదురై దానాపూర్ ఏసీ ఎక్స్ప్రెస్. ఏసీ మళ్ళీ మొత్తం ఏసీ ఉంది. ఒక ట్రైన్ అన్నమాట ఇది. అక్కడ రెండు ట్రైన్లు వచ్చినాయి. ఇక్కడే ఆగాము మేము. ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకు వెళ్తున్నాము. అక్కడ ఉంది వాటర్ వాటి కింద పడింది చూడు. మేము ఇక్కడే ఉన్నాము. ఇక్కడ
వస్తుంది వస్తుంది వస్తుంది.
ట్రైన్, ఇంకో ట్రైన్ వచ్చింది. ఇక్కడే ఉన్నాము. మూడు ట్రైన్లు వచ్చినాయి. ఈ ట్రైన్ పేరు షాలిమార్ ఎక్స్ప్రెస్, తిరువనంతపురం షాలిమార్. ఇది దీంట్లో అందరూ స్వాములు ఉంటారు. మొత్తం స్వాములే. ఇది స్పెషల్ ట్రైన్ షాలిమార్. తిరువనంతపురం అంటే కేరళ వెళ్ళిద్ది అనమాట.
స్వాములు అంటారు.
మొత్తం స్వాములు, స్పెషల్ ట్రైన్ ఇది. అంటే వెళ్ళేసి వస్తుంది, శబరిమల వెళ్ళేసి వస్తుంది అనమాట. వీళ్ళందరూ మాల వేసుకొని ఇంకా వెళ్ళిపోయి వచ్చేవాళ్ళు అనమాట అందరూ. అర్థమైందా?
ఎవరు వాళ్ళు?
శబరిమల నుంచి వెళ్తుంది, మళ్ళీ బయట వెనక్కి వెళ్తుంది. ఏ ఊరు? తిరువనంతపురం నుంచి షాలిమార్ అంట. షాలిమార్ అంటే ఏ ఊరు మరి? షాలిమార్ అంటే మహారాష్ట్రలో ఎక్కడ మరి అది ఆ ఊరు, అక్కడికి వెళ్తుంది.
మహారాష్ట్రనా?
మహారాష్ట్రలో ఎక్కడ మరి? దీన్ దయాళ్ కోచ్, ఈ second class, luggage breaker and generator car, Shalimar.
Second class ఏంటంటే
ఇది పట్టుకో పట్టుకో వీడియోది. ఇంకా దీలా ఏది ఏది గంట అయిందా మనం ఏడుండి? ఇప్పుడు తీశాడు గంట సేపటి తర్వాత, గంట సేపటి తర్వాత తీశాడు అన్నమాట. ఇదిగోండి ఫుల్గా ఫ్లో, జనాలు ఫుల్గా హడావుడి హడావుడిగా వెళ్తున్నాము. రే ఫుల్గా ఫాస్ట్గా వెళ్తున్నారు జనాలందరూ.
కారు బండి
ఇక్కడ దేవుడు ఇంకో లైన్ వేస్తున్నారు, చూపి ఇటు. అక్కడ ఇంకో లైన్ వేస్తున్నారు, చూపి ఇటు చూపి. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తున్నాం అనమాట. స్ట్రైట్గా ఇక బీచ్ దగ్గరికి వెళ్తున్నాము, స్ట్రైట్గా వెళ్తున్నాము. ఇదంతా కూడా టంగుటూరే, Tangutur అనమాట. ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంది. ఇక్కడ చూడండి గుడి, ఈ గుడి చూడరే భలే ఉంది. గుడి వీడియో తీరా, గుడి భలే ఉంది కదా. ఏం గుడి? పోలేరమ్మ గుడి అంట, పోలేరమ్మ. ఇక్కడ ఒక చెరువు ఉంది, బాగుంది కదా చెరువు.
స్కూల్ బస్.
ఉందిగా Tangutur వస్తాయి కదా మీ స్కూల్ బస్, Tangutur వస్తుంటాయి కదా. అది వీడియోది తీయమ్మా, దూరంగా వచ్చాం కదా, బాగా తీయి. అక్కడ చెరువు దగ్గరికి వెళ్దామా?
వాకింగ్.
వెళ్ళొచ్చా? వెళ్ళకూడదేమో, వద్దులే, ఎందుకు ఎవ్వరు లేరుగా, వద్దులే, వద్దమ్మా.
రౌండ్ వేసేద్దాం, చాలా దూరం.
వాకింగ్ ఇదంతా వాకింగ్ ప్లేస్. Tangutur లో ఉన్న వాకింగ్ ప్లేస్ చూడండి. మా వాడేమో రౌండ్ వేసి వద్దాం అంటున్నాడు, కానీ అది పద్ధతి కాదు కదా, మనం తెలియకుండా వెళ్ళకూడదులే అని చెప్పి నేనంత అంత ఫాస్ట్గా చేయను ఏది, ఇంకంతే. ఇదంతా Tangutur. ఇక్కడ ఒక గుడి ఉంది, వెనకాల పోలేరమ్మ గుడి ఉంది, అది కూడా చూద్దాము.
మీరు మాట్లాడమంటే రాదు,
మళ్ళీ ఇది వస్తుంది.
ఆగిపోతుంది.
ఇక్కడ మనకు ఒక గుడి ఉంది, ఇక్కడ పోలేరమ్మ గుడి, పోలేరమ్మ గుడి అన్నమాట. అది ఇది చాలా బాగుంది గుడి. ఈ గుడి బ్యాక్ సైడే చెరువు అన్నమాట. ఇక్కడ ఉంది పోలేరమ్మ గుడి. ఇదేమో రోడ్డు, ఇది Tangutur రోడ్డు. ఇక్కడ పోలేరమ్మ గుడి. ఇక్కడ టంగుటూరు వెంకటేశ్వర్లు గారు గురుస్వామి గారు 17 సంవత్సరాలు పూర్తి చేసుకొని 18వ సంవత్సరం శబరియాత్ర చేసే సంబంధంగా
మన దీపం వెలిగించండి.
వెలిగించే ఉంది. ఇంకెళ్దాం రా. మనం ఇంకా ఇక్కడ ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ గుడి దగ్గర ఆగాము కాసేపు. మేము ఒక 20 నిమిషాలు 10 నిమిషాలకే అలసిపోతున్నాం ఇద్దరం. 20 నిమిషాలు 10 నిమిషాలకే అట్లా అలసిపోతున్నాం అనమాట.
అని ఇక్కడ పెట్టుకుంటావా?
అదే పెట్టుకుంటా. సరే సరే ఆపేసి.